కవివరేణ్యులు శ్రీ చదరం వెంకట్రావు గారు 108 పద్యాలతో శతకాన్ని మించి అమ్మవారి మీద చక్కని పద్యాలు రచించారు. 107వ పద్యము, 108వ పద్యము చదివి వినిపిస్తున్నది మీ రసజ్ఞ మిత్రుడు అప్పలనాయుడు, మారేపల్లి గ్రామం, దేవరాపల్లి మండలం, అనకాపల్లి జిల్లా. సురుచిర సుందరి సుందర రూపిణి శోభిత శోభిని మోహిని వే. సురుచిర సుందరి సుందర రూపిణి శోభిత శోభిని మోహినివే. వరగుణ వైభవకారిణి వారిజవాసిని శ్రీజయవే. గురుమతి శ్రీమతి శంకరి శాంభవి కుందన చందన శ్రీ సతివే. హర శివరూపిణి పన్నగభూషిణి హార సుశోభిని శ్రీలలితా. హార సుశోభిని శ్రీలలితా. 108వ పద్యం. చదరము వెంకటరావిదె నీకిడు చక్కని మాలను గైకొనవే. చదరము వెంకటరావిదె నీకిడు చక్కని మాలను గైకొనవే. పదములలో నను దర్శనమీయుము పద్యము చేసిది నీవ పదమే. ముదమగు భక్తిని గానము చేసిన ముద్దుల రూపము చూపెదవే. మధురము నీ పద పద్యములన్నీయు మాకిడు మోదము శ్రీలలిత. మధురము నీ పద పద్యములన్నీయు మాకిడు మోదము శ్రీలలిత.
చదరం వెంకట్రావు గారు రచించినటువంటి ఈ పద్యాలను చదివి వినిపించింది మీ రసజ్ఞ మిత్రుడు యాపలనాయుడు, మారేపల్లి గ్రామం, దేవరాపల్లి మండలం, అనకాపల్లి జిల్లా. శుభం.